పెద్దలకు, వేదిక ముందున్న నాగసముద్రం గ్రామం అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మంచి ప్రభుత్వం కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి పెద్దాయన నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులైన తర్వాత ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, ఈ రాష్ట్రానికి ముందు ఏం చేయాలి అనే విధంగా 100 రోజుల్లోనే ఏం చేశామనే దానికి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలాగా జరుపుకోవడం ఆనందంగా ఉంది. రేపటికి లాస్ట్ 100 రోజుల కార్యక్రమం ఈరోజు నాగసముద్రం గ్రామంలో జరుపుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఎందుకంటే పెద్దాయన నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన ఎలక్షన్ ముందు సూపర్ 6 పథకాలు పెట్టి ఆ పథకాల ద్వారా 5 కోట్ల ప్రజలు బాగుండాలా, వారి కుటుంబాలు బాగుండాలా, వారి అవ్వాతాతలు బాగుండాలా, వారు పుట్టబోయిన పిల్లలు బాగుండాలా, అన్ని విధాలుగా బాగుండాలని ఈ 5 కోట్ల ప్రజలకి సూపర్ 6 పథకాలు పెట్టి ఆయన ప్రమాణ స్వీకారం మొట్టమొదటి రోజునే అవ్వాతాతలు నేను ఆదుకుంటాను, వారి కుటుంబాలకు పెద్ద దిక్కునటువంటి ఈ రోజుల్లో మనకి తెలియంగా, గ్రామంలో తెలియంగా వయసు వచ్చిన తర్వాత కొడుకులు కానీ కోడళ్ళు కానీ పట్టించుకునేది తక్కువ. అలాంటప్పుడు వయసు అయిపోయింది, ఏడవతో పడిపో, గుళ్ళో ఏడవతో ఉండిపో అనే పరిస్థితి గ్రామంలో కనబడుతుంది. అలాంటి పరిస్థితి గమనించి అవ్వా తాతలారా, మీరు భయపడద్దండి, నేను ఒక పెద్ద కొడుకుగా ఉండి మీ జీవనాధారానికి డబ్బులు ఇచ్చి ఆదుకుంటా. గత ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తే ఆ 3000 రూపాయలు ఏ మాత్రం కూడా చాలవు, మీకు 4000 రూపాయలు ఇస్తానని చెప్పిన మాట మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దయిన అవ్వాతాతలకి 4000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఆయన చెప్పిన విధంగా ఎలక్షన్లో 3 నెలలు 1000 రూపాయలు చొప్పున 3 నెలలు 3000 రూపాయలతో కలుపుకొని 7000 రూపాయలు ఫస్ట్ నెలలో ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఇది ఎందుకంటే అవ్వాతాతలు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. 1వ తారీఖు వస్తానే వాళ్ళ సంతోషం. అదేవిధంగా కొడుకు కానీ కోడలు కానీ ఆ డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా మంచిగా చూసుకుంటే బాగుంటుంది, ఆ డబ్బులు మేము తీసుకునేదానికి అవకాశం వస్తుందని చెప్పి ఇల్లు కూతురు కావచ్చు, అల్లుడు కావచ్చు, కోడలు కావచ్చు, ఆ వాళ్ళకి పెద్ద పీట వేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. వారి భవిష్యత్తు కోసం వారు బాగుండేదానికి ఈ 4000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న ఘనత మన ముఖ్యమంత్రి. అదేవిధంగా అక్క చెల్లెములకు పల్లెల్లో కట్టెల మీద పొయ్యిలు పెట్టుకోలేక, ఆ పొగకు ఉండలేక, అదేవిధంగా పట్టణాల్లో గ్యాస్ ధర ఎక్కువై ఆ భర్తలకి ఇబ్బంది కలుగుతుంటే వాళ్ళు ఇబ్బంది పడలేక చూసి, అమ్మ మీ ఇంటికి ఒక అండగా ఉంటా, మీ కష్టానికి నా తోడు ఉంటానని చెప్పేసి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన ఘనత. అదే దీపావళికి మొదలవుతుంది, 3 సిలిండర్ గ్యాస్ ఉచితంగా ఇచ్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనం తెలుసుకోవాలా. అదేవిధంగా ఈరోజు అన్నం లేక ఎంతో మంది పట్టణాల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ చాలా కష్టాలతో భోజనం లేక ఉపాసం ఉండి వచ్చే రోజులు ఉన్నాయి. హోటల్కి పోవాలంటే వందల్లో ఖర్చు వస్తుంది. అలాంటి ఖర్చు వస్తే మేము జీవనం ఎలా గడపాలని చెప్పేసి అట్టడుగు వర్గానికి చెందిన పేదలు వారు ఎక్కడైనా పట్టణాలకు పోతే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది భోజన సౌకర్యం. కాబట్టి మన రాష్ట్రంలో 193 అన్న క్యాంటీన్లు నిర్మించి మొన్ననే 173 అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి, అదేవిధంగా ఇంకా 20 ఉన్నాయి. త్వరలోనే మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ 5 రూపాయలకే భోజనం ఇచ్చిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా ఈరోజు మనం చూసాం, పల్లెల్లో చూసాం, ఈరోజు వర్షం వచ్చింది. వర్షం వస్తే ఆ ఇంటి మీద కప్పం కప్పేదానికి కొడుకు కానీ ఎవరైనా చెప్తే, వర్షం వస్తుంది నేను ఏడొస్తాను నువ్వే అయిపో అంటారు గవాసిని. ఇప్పుడున్న పరిస్థితులు మనము. కానీ మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, 74 సంవత్సరాలు ఉన్న పెద్ద ఆయన విజయవాడలో అతలకుతలమై వర్షాలకు ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఆ విజయవాడ నడబొడ్డున సముద్రంలో ఏరులై పారుతుంటే ఆ సముద్రం అటువంటి ఆ నీటిలో పడవ వేసుకొని ఆ ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళని ఆదుకుంటున్నాడంటే మనం కూడా చూసాం. నాకు కూడా పిలుపు వచ్చింది, 3 రోజులు మీరు కూడా వస్తారంటే లేదు, నేను నాకు ఇక్కడ పని ఉంది నేను రాలేకపోయినాను అని చెప్పడం కూడా జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద 74 సంవత్సరాల్లో పడవ మీద ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అంత వయసున్నా కూడా ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈరోజు ఆ విజయవాడకు అక్కడున్న ప్రజలు కష్టం ఉన్నాయి, వాళ్ళ తిండి తీర్థం లేక బట్టలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారని మన గుంతకల్ నియోజకవర్గంలో ఒక పిలిపిస్తే దాదాపుగా 600 పై క్వింటాలు చిలకతోనే బియ్యము, బట్టలు, నూనె, డబ్బులు మనం విజయవాడకి తరలించి ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు అద్భుతంగా, అదేవిధంగా మన పిల్లలు నిరుద్యోగం ఉన్న పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానని చెప్పిన విధంగా ఈరోజు మన రాష్ట్రంలో 16,000 చిలకతో ఉన్న ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఉంది, మనం అందరూ తెలుసుకోవాలా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకి బాగుపడాలా, 5 కోట్ల ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో బాగుండాలని ఈ 100 రోజుల్లోనే ఇంత పెద్ద కార్యక్రమాలు చేసిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద. అదేవిధంగా మన రాష్ట్రానికి కానీ, జిల్లా కానీ, నియోజకవర్గాలు కానీ ఆ రోజు గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యం తీసుకురావాలా, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా గత ప్రభుత్వంలో చూశాం. ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ డ్రైనేజీ లేక మనందరం చూశాం. ఇప్పుడే చూశాం. నాకు ఈ నాగసముద్ర గ్రామస్తులే చెప్పారు, దాదాపుగా 20-30 సంవత్సరాలైంది ఈ రోడ్డు వేసి ఎక్కడ సీసీ రోడ్లు అని చెప్పింది. అలాంటి గమనించి మండలానికి 3 కోట్ల రూపాయలు కేటాయించి ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఉండాలా, డ్రైనేజీలు ఉండాలని మంచి ఉద్దేశంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గ్రామాల అభివృద్ధి బాటలు నడిపేదానికి చేసిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్దనంతా మనం గుర్తుంచుకోవాలా. అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా దాదాపు తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది అంటే ఆ దేవుడు వరుణ దేవుడు కూడా కరుణిస్తున్నాడు. ఈ రోజు చూస్తుంటే రాష్ట్రం మొత్తం పైన కూడా వర్షాలు బ్రహ్మాండంగా పడుతూ ఈ రోజు పంట పొలాల్లో కళకళలాడుతున్నాయి. ఈ సంవత్సరం రైతులు పండగ మాదిరిగా ఎక్కడ చూసినా పచ్చదనమే కనబడుతుంది. కాబట్టి రైతన్నులను ఆదుకునే దానికి వరుణ దేవుడు కనిపించాడు. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ ద్వారా కూడా పాతకొ చెరువు, వైటి చెరువు, కొత్త మన గుత్తి చెరువు కూడా నేను అందించిన ఘనత మనది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా ఇప్పుడే జడ్పీటీసీ అన్న చెప్పడం జరిగింది, కదిరప్పన్న, మన 12 చెరువులు నీళ్ళు వస్తే దాని భాగంగా 12 చెరువులకి నాగసముద్రం, నెలగొండ, అదేవిధంగా బ్రాహ్మణపల్లి, కుంట పెద్ద ఇలాంటి గ్రామాలు ఎన్నో ఈ 12 చెరువుల నీళ్లు నిండితే త్రాగునీటి సమస్య కానీ రైతన్నలకి పొలాలు పండించుకునే దానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు 14 నుంచి 19లో ఉన్నప్పుడు ఆ రోజు ఎస్టిమేషన్ జరగడం, మన 5 సంవత్సరాలు ఏమాత్రం కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితిలో మొన్ననే మన అసెంబ్లీ జరిగేటప్పుడు కూడా ఈ 12 చెరువులు మా నియోజకవర్గానికి అన్నదమ్ములు గ్రామాల్లో చెరువులు నింపుకునే దానికి అవకాశం ఉందని చెప్తే రీ ఎస్టిమేషన్ వేయించేదానికి కానీ ఆ మరమ్మతులు చేయించేదానికి కూడా ఇరిగేషన్ మినిస్టర్తో కలిసి, అదేవిధంగా ఇప్పుడే మన ఆర్డీఓ గారు పెద్ద అన్న చెప్పడం జరిగింది. మొన్ననే ఇరిగేషన్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా ఇది ప్రస్తావించినప్పుడు ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఈ రాగులపాడు చెరువుని అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పడం కూడా ఇది మీ అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. ఇవి కాకుండా మొన్ననే పంచాయతీ నిధులు ఆ రోజుల్లో 2014 నుంచి 19 నుంచి పనిచేసిన మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పనులు చేసి ఎంతో మంది డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ 5 సంవత్సరాలు ఒక్క పైసా కూడా రాని పరిస్థితిలో మొన్ననే మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫస్ట్ ఉన్న నిధులను కూడా విడుదల చేయించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనంతా తెలుసుకోవాలా. ఇది 100 రోజుల్లోనే ఇంత పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాడంటే మన అందరూ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి రుణపడి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా పామిడి గుంతకల్ డబల్ రోడ్డు మొన్ననే పామిడి నుంచి అదేవిధంగా గుంతకల్ నుంచి కూడా ఈ రోడ్డు డబల్ రోడ్డుకి ఆర్ఎండ్పి మినిస్టర్ కూడా ఎస్టిమేషన్ చేసి, అన్న ఈ రోడ్డు చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది, సింగిల్ రోడ్డు డబల్ రోడ్డు వస్తే బాగుంటుందని చెప్తే ఖచ్చితంగా మీకు అది శాంక్షన్ చేపిస్తానని చెప్పేసి ఆర్ఎండ్పి మినిస్టర్ కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అది కాకుండా నాగసముద్రం ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయిపోయింది. నిన్ననే మాట్లాడినాను ఎస్సీ గారి దగ్గర, ఈఎన్సీ కూడా మాట్లాడినాను. అన్న ఇది టెండర్ అయిపోయింది, ఈ 2-3 బెంచ్లు ఉన్నాయి, అవి మాకు అవకాశం మీద వస్తే ప్రజలకు మేలు జరుగుతుందంటే ఈ నాగసముద్రం బ్రిడ్జి కూడా ఖచ్చితంగా త్వరలోనే పనులు స్టార్ట్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి అది కూడా మీ అందరికీ తెలుపుతున్నా.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రానికి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఉండాలని కేంద్రంలోనూ కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన, ఆయన సహాయ సహకారాలు బ్రహ్మాండమైన మన రాష్ట్రం వైపు ఉంది. ఆయన ప్రధానమంత్రి అయిన తక్షణమే, మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తక్షణమే మన రాష్ట్రానికి 15,000 కోట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత నరేంద్ర మోడీ పెద్ద అయింది దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అది కాకుండా ఈ రాష్ట్రం ఎవరి వల్ల బాగుంటుందంటే ఒక్క అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు పెద్ద వల్లనే ఈ రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా ఆయనకి మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ అన్న కూడా ఈరోజు మన పార్టీకి మద్దతు తెలిపి ఆయన సహాయ సహకారాలు కూడా ఉంటూ మొన్ననే విజయవాడలో పవన్ కళ్యాణ్ అన్న చెప్పడం జరిగింది. పార్టీలు మూడు వేరే వేరే ఉండొచ్చు, కానీ ఒకటే మాట ఒకటే బాణం అనే విధంగా ఈరోజు మన పవన్ కళ్యాణ్ అని కూడా విజయవాడ చెప్పడం జరిగింది. పార్టీలు వేరే కావచ్చు, కానీ దేహం మాత్రం ఒకటే అని చెప్పడం ఈరోజు అది కూడా సంతోషమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన గత ఎన్నికల్లో నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చి కేవలం 30 రోజుల్లోనే 30 రోజుల పాటు ఎంతో మంది నా కోసం ఎన్నో అపప్రచారాలు చేసినా, ఎంతో మంది గుమ్మనూరు జయరాం వస్తే వీధికో రౌడీ అంటారు, ఎక్కడ చూసినా ఫ్యాక్షన్ జరుగుతుందని అంటారు. అలాంటి నాయకులకి 30 రోజుల్లోనే బుద్ధి చెప్పి గుంతకల్ నియోజకవర్గంలో మీ ప్రేమ దాదాపుగా 1,05,000 ఓట్లేసి నన్ను గెలిపించిన ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రజలకి, ఈ నాగసముద్ర ప్రజలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎంతో మంది అభియోగాలు చేశారు, అయినా ఎవరు పట్టించుకోలేకున్న పరిస్థితి. నేను ఎలక్షన్ ముందు ఎలక్షన్లో ప్రచారం చేసేటప్పుడు చెప్పా, ఏ గ్రామమైనా కూడా మీరు పోలీసు మెట్లు ఎక్కద్దండి, పోలీస్ స్టేషన్ ఎక్కద్దండి, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ మెట్లు ఎక్కండి అని చెప్పడం జరిగింది. నేను మరి మీ అందరికీ ఇప్పుడు అప్పుడు చెప్పిన విధంగా ఇప్పుడు చెప్పిన విధంగా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాకూడదు, ఏ పోలీస్ స్టేషన్ పక్క పెట్ట కూడా మీరు ఎక్కకూడదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఏదైనా అభివృద్ధి చేసుకుందాం, ఏ గ్రామమైనా అన్నదమ్ములుగా మనం జీవనం గడుపుతాం. కానీ ఈ ఫ్యాక్షన్ కానీ గొడవలు కానీ ఏది కానీ పోటీ పడితే అభివృద్ధి చేసేదానికి పోటీ పడండి, కానీ ఈ గలాటికి పోటీ పడదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఒకవేళ నిండి ఎవరైనా గలాట్లు చేస్తే వాళ్ళు కూడా మరి వేరే రకంగా ఉంటుంది సినిమా కూడా. ఒకవేళ గత ప్రభుత్వం నాయకులు ఇంకా మాది ఏదో నడుస్తుందని చెప్పేసి ఆ ప్రభుత్వం నాయకులు ఏమన్నా రెచ్చగొట్టి మా వాళ్ళ పైన, మా గ్రామంలో చల్లగా బతికే వాళ్ళ పైన గుసిగలిపితే మాత్రము తోకతులు కత్తిరించేదానికి కూడా రెడీ ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. నువ్వే అన్నావు రౌడీ గివుడే అని, అది నాలో లేదు. మరి మీరే ఏమన్నా తడుక్కుంటే మాత్రం అది ఖచ్చితంగా అది కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాలువలు వచ్చాయి కాబట్టి మీరే మొన్న నా దగ్గర మీటింగ్ అయిన తర్వాత కొన్ని కొన్ని అందరూ గ్రామస్తులు అందరూ చేరుకొని కొన్ని పనులు మీరు చేసుకోండి, కొన్ని పనులు మీరు చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరే కలుపుకొని ఏ గ్రామమైనా అభివృద్ధి బాటలో నడపాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా మొన్ననే తమ్ముడు చెప్పడం జరిగింది, పశువుల షెడ్డు ఇక్కడ పశువులు పాలు పిండుకోవడం విధంగా, అదేవిధంగా రైతులు కూడా ఎంతో మంది పశువులు పెట్టుకొని జీవనం గడిపే వాళ్ళు ఉన్నారు ఈ నాగసముద్రం గ్రామంలో అని చెప్పడం కూడా నేను ఈ మండలానికి ఎన్నో వచ్చావో తెలియదు, కానీ ఇలాంటి గ్రామాలను ఐడెంటిఫై చేసి ఆ గ్రామాలకే పశువులు షెడ్లు ఇవ్వాలని చెప్పేసి తమ్ముడు కూడా జరిగింది. ఏమంటారన్నా, ఇప్పుడు ఈ పశువు షెడ్లు చాలా మంది ఒక్క పశువు ఉన్నోడు గారు ఒక్క ఏం లేకుండా నాకు పశువు అంటాడు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఏదో పక్కన లెట్రిన్లో బాత్రూంలో పడుకునేకే చేస్తారు. నేనేం చెప్పాను, మీకు ఎనుములు ఉన్నావంటే మీరు పెట్టుకోండి, లేదంటే లేదని చెప్పాను. ఎనుములు ఉండి 5-6 ఎనుములు ఉండి వాళ్ళే అవకాశం ఇది కల్పించుకోండి. ఇంకా సంవత్సరం సంవత్సరం వస్తుంటుంది. ఫస్ట్ జంతువులు ఎనుములు కానీ ఆవులు ఉన్న వాళ్ళే ఇది వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇది మంచి పద్ధతి. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండండి. నేను చెప్పా, ఎలక్షన్ ముందు చెప్పా, నేను ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా అయ్యాను, 5 సంవత్సరాలు మంత్రిగా అయ్యాను. ఎమ్మెల్యే పదవి కానీ మంత్రి పదవి కానీ 5 సంవత్సరాలే. ఈ ప్రేమ అనురాగం శాశ్వతం అని చెప్పాను. నేను మీ అందరికి ఎమ్మెల్యే కాదు, ఒక కుటుంబ సభ్యుడిగా, అన్నగా, తమ్ముడిగా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఒక ఎమ్మెల్యే కాకుండా ఒక అన్నగా, తమ్ముడిగా ఉండి సేవలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనసు మాట చెప్తున్నాను. ఏ చిన్న సమస్య అయినా రండి, ఒక కుటుంబ సభ్యులకు అన్నదమ్ముల్లాగా ఈరోజు కొట్లాడితే ఎలా ఒకటి అన్యూన్యం అవుతామో అలాగే చెప్పి ప్రతి గ్రామంలో మంచిది చేసేదానికి మనందరం ముందుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, అంత వయసున్న నాయకుడే ఈరోజు కష్టపడి ఈరోజు మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం ఆయన కష్టపడుతున్నారు. కాబట్టి అలాంటి కష్టపడే నాయకుడికి మనందరూ తోడుగా ఉందామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నాగసముద్ర గ్రామం పెద్దలకు, అన్నలకు, అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నేను ఎమ్మెల్యే కాదు, ఒక కుటుంబ సభ్యుడు అని చెప్పిన విధంగా ఒక ఆర్డీఓ అన్న కానీ, ఒక స్పెషల్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ మేడం కానీ, ఇతరులు ఎవరు ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా మా ప్రజలు వచ్చితే కూర్చోబెట్టి మీకు ఏ పని ఉంది, మీ పని చేసుకోండి అని చెప్పి వాళ్ళు కూర్చోబెడితే మా వాళ్ళు మాత్రము ఈ కూర్చోబెట్టి మర్యాదిస్తే మీరు పని చేయని చేయకోకుండా శభాష్ మా అన్న బాగా చేసినాడు అని నేను అనుకుంటారు. కాబట్టి మీరు కూడా మా ప్రజలకి వచ్చినప్పుడు కూర్చోండి, ఏం పని కావాలని అడిగితే చాలు వాళ్ళు సంతోషిస్తారు. మీరు కూడా నేను ఎమ్మెల్యే కాదు మీ కుటుంబ సభ్యుడు అన్న విధంగా మీరు కూడా ఉద్యోగస్తులు కాదు, మీరు మనందరూ ఒకే కుటుంబ సభ్యులు అన్నంగా చేయాలని చెప్పి మీకు కూడా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మనందరం కూడా కలిసిమెలిసి పోరాటం చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.